naresh pavithra Lokesh జంట గురించి దక్షిణ భారతదేశంలో తెలియని వారు లేరు. దేశంలోకి కరోనా అడుగుపెట్టిన సమయంలో ప్రజలంతా ఆ వైరస్కు సంబంధించిన వార్తలను తెలుసుకోవడానికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చారు. కరోనా తర్వాత వారు తెలుసుకోవడానికి ఆసక్తి చూపించిన మరో వార్త naresh pavithra Lokesh జంట గురించే. అంతగా వారు ప్రాచుర్యం పొందారు. కన్నడ సినీ పరిశ్రమలోకి హీరోయిన్గా ప్రవేశించి కాలక్రమంలో తెలుగులో అమ్మ క్యారెక్టర్లు వేస్తున్న సమయంలో naresh పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. తన మూడో భార్యకి విడాకులు ఇవ్వడానికి అడ్డంకులుండటంతో అధికారికంగా అవి వచ్చేంత వరకు వీరిద్దరు సహజీవనం చేస్తున్నారు. వీరిద్దరు హనీమూన్కి వెళ్లామని ప్రకటించారు. తర్వాత మూడో భార్య కూడా ఎటువంటి రచ్చ చేయలేదు. తాజాగా తన యాభై రెండవ పుట్టినరోజును జరుపుకున్న naresh pavithra లోకేష్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం తాను వేసుకున్న చొక్కా pavithra బహుమతిగా ఇచ్చిందేనని చెప్పారు. తను తన జీవితంలోకి రావడం అనేది టైటానిక్ షిప్ ఒడ్డుకు చేరినట్లయిందన్నారు. జీవితం అన్న తర్వాత మనల్ని అర్థం చేసుకునే భాగస్వామి దొరకాలని, అలా దొరికిన వారు ఎంతో అదృష్టవంతులని, వారి కాపురం వారి జీవితాలు సజావుగా సాగుతాయన్నారు. తాము నటులుగా ఉన్నప్పటికీ వ్యక్తిగత జీవితం కూడా బాగుండాలంటే తమ గురించి బాగా తెలిసిన పరిశ్రమకు చెందిన వారైతేనే బాగుంటుందని భావిస్తున్నారు. అలాంటి వారు దొరికినప్పుడు వివాహం చేసుకోవడానికి పరిశ్రమ వారంతా ప్రయత్నించేది అందుకేనని, వారైతేనే తమ సాధక బాధకాలను అర్థం చేసుకుంటారని naresh చెప్పారు. తనకు కూడా pavithra Lokesh అలా దొరికిందని, తన భాగస్వామిగా ఉంటే జీవితం జాగ్రత్తగా అవతల ఒడ్డుకు చేరుతుందన్నారు. తన జీవితం సంతోషంగా ఉందన్నా, జాగ్రత్తగా నడుచుకుంటున్నా, ఇంటికి వచ్చిన తర్వాత సంతోషకరమైన క్షణాలను ఆస్వాదిస్తున్నానన్నా అందుకు కారణం pavithra Lokesh అని naresh అన్నారు. ప్రస్తుతం ఆమెపై naresh చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. మరోసారి వీరిద్దరు వార్తల్లో నిలిచారని, ఏది ఏమైనప్పటికీ సిక్స్టీలో ట్వంటీలో ఈ జంట ఉందని, వీరికి బెస్ట్ విషెస్ అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.